హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ వీడియో వచ్చేసి టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే సాఫ్ట్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. చాలా సింపుల్ అండి. అలాగే ఈ ఇడ్లీలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇప్పుడు వీటిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకొని ఇందులో ఒక కప్పు మినపప్పుని వేసుకొని నీళ్ళని పోసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు పప్పుని వాష్ చేసుకొని వాటర్ని వంపేసి మళ్ళీ పప్పు మునిగే వరకు నీళ్ళని పోసుకొని కనీసం ఒక 3 గంటల పాటు నానపెట్టుకోవాలండి. ఇప్పుడు మరో బౌల్ని తీసుకొని మీరు ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకుంటారో ఆ కప్పుతో 3 కప్పులు idly రవ్వని వేసుకోవాలి. ఈ idly రవ్వ సన్నగా ఉన్న idly రవ్వని తీసుకోండి. ఈ idly రవ్వలో వాటర్ని పోసుకొని ఒకసారి వాష్ చేసుకొని వాటర్ని పైనే వంపేసి మళ్ళీ రవ్వ మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒక 3 అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. అలాగే మినపప్పుని 3 అవర్స్ నానపెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ నానపెట్టుకుంటే మినపప్పులో ఉండే జిగురంతా పోయి ఇడ్లీలు సాఫ్ట్గా రావు, హార్డ్గా అయిపోతాయి. చూడండి, ఇలా వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ నీళ్ళని పోసుకొని నానపెట్టుకోవాలి. ఇప్పుడు 3 అవర్స్ తర్వాత చూడండి, రవ్వ అనేది చక్కగా నాని ఉంటుందండి. ఇప్పుడు ఈ రవ్వని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా వాటర్ లేకుండా గట్టిగా పిండేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అదేవిధంగా అంతా రవ్వని వాటర్ని డ్రైన్ చేసుకొని గిన్నెలోకి ఈ రవ్వని వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న మినపప్పు చూడండి, 3 అవర్స్ పాటు నానబెట్టుకున్నాను. అంతకుమించి ఎక్కువసేపు నేనైతే నానపెట్టలేదండి. ఇప్పుడు వాటర్ని వంపేసి ఒక మిక్సీ జారుని తీసుకొని ఈ మినపప్పుని మిక్సీ జారులో ఎంత సరిపోతుందో దానికి తగ్గట్టు వేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బాగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలండి. అవసరమైతే మధ్య మధ్యలో వాటర్ని యాడ్ చేసుకుని సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా రవ్వను తీసుకున్న బౌల్లోకి ఈ మినపిండిని కూడా వేసుకొని నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా చేత్తో ఈ రవ్వ మినపిండి బాగా కలిసేలాగా నేను ఇక్కడ చూపించే విధంగా బాగా కలుపుకోవాలండి. ఇలా బీట్ చేస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే పిండి అనేది చక్కగా ఫార్మేట్ అవుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఓవర్ నైట్ రూమ్ టెంపరేచర్లోనే వదిలేయాలండి. ఇలా రూమ్ టెంపరేచర్లోనే 8 అవర్స్ పాటు వదిలేయాలండి. అలా చేస్తేనే పిండి అనేది చక్కగా ఫార్మేట్ అవుతుంది. ఇప్పుడు 8 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ముందు రోజు నైట్ ప్రిపేర్ చేసుకున్నాను. మరుసటి రోజు బ్రేక్ఫాస్ట్కి ఉదయాన్నే చూడండి పిండి చక్కగా ఫార్మేట్ అయ్యింది. ఈ పిండిని ఒకసారి నేను ఇక్కడ వీడియో క్లిప్లో చూపించే విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు బ్రేక్ఫాస్ట్కి ఎంత పిండి కావాలో అంత పిండిని తీసుకుని రిమైనింగ్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 2 డేస్ పాటు యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సాల్ట్ని కాస్త వేసుకోవాలి. సాల్ట్ని మరీ ఎక్కువ వేసేయద్దండి.
ఇందులో మీకు అవసరం అనిపిస్తే వంట సోడాని వేసుకోండి, నేనైతే వేయట్లేదండి. అలాగే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ పిండిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండిని పక్కకు పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని idly గిన్నెని పెట్టుకొని ఆ idly పాత్రలో ఒక అర లీటర్ వాటర్ని వేసుకొని వాటర్ మరిగేలాగా idly ప్లేట్లని కాస్త ఆయిల్ కానీ లేదా వాటర్ని కానీ అప్లై చేసి మనం కలిపి ఉంచుకున్న idly బ్యాటర్ని ఈ idly ప్లేటుల్లో ఇలా నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా పెట్టుకోవాలండి. అదేవిధంగా వేరే ప్లేట్లో కూడా పెట్టుకోవాలి. ఇలా నేను 2 ప్లేట్లు పెట్టుకున్నాను. నాకు ఇక్కడ ఇడ్లీలు అనేది 11 ఇడ్లీలు దాకా వచ్చాయండి. ఇప్పుడు వాటర్ మరిగాయి కదా, మనం idly ప్లేట్లని ఈ idly పాత్రలో పెట్టి మూత పెట్టుకొని మంటని ఒక 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇడ్లీని ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇడ్లీలు ఉడికాయో లేదో మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఇడ్లీలు ఉడికిపోయాయండి. మీరు ఏదైనా టూత్ పిక్తో కానీ ఫోర్క్తో కానీ గుచ్చు చూసారంటేను పిండి అంటుకోకుండా వచ్చేస్తే idly ఉడికిపోయినట్టు అర్థమండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ idly గిన్నెల్ని సపరేట్ చేసుకొని ఒక 5 నిమిషాలు అలా వదిలేసి 5 నిమిషాల తర్వాత సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోండి. మీరు వెంటనే వేడి మీద తీసారంటే idly అనేది సరిగా రాదండి, విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి, ఇడ్లీలు చక్కగా రెడీ అయిపోయాయి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీటిల్ని మీకు నచ్చిన చట్నీతో కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకోండి. చూసారు కదా, టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే సాఫ్ట్ ఇడ్లీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ సింబల్ని ఆన్ చేయండి. Thank you for watching.